నమస్కారం అండి. Good morning everyone. నేను faculty, ICM Institute of Cooperative Management ఫ్యాకల్టీగా మేము మనకి వారాంతంలో స్వచ్ఛతా సేవ అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకున్న ఇనిషియేషన్లో భాగంగా మన రాజేంద్ర నగర్ గ్రామంలో ఉన్న కొన్ని ఏరియాని సెలెక్ట్ చేసి, ముగ్గురు కార్మికుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి చీరలు ప్రదానం చేయాలని మా కోరికతో ఈ విధంగా ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. దీనిలో భాగంగా మాతో పాటు మా ట్రైనీస్, టీచర్తో పాటు అటెండ్ అవుతున్న ట్రైనీస్, మా డైరెక్టర్ గారు, మా స్టెనో అండ్ మా ఆఫీస్ స్టాఫ్ అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రజలందరికీ అందే విధంగా మేము ప్రోగ్రాం కండక్ట్ చేశాము. సో దీనికి సహకరించిన మన ఈ గ్రామ వార్డు సభ్యులు అందరికీ అండ్ గవర్నమెంట్ ఆఫీసర్కి, కోఆపరేటర్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ ఇచ్చి మన ప్రకృతిని, మన పర్యావరణాన్ని మనం పరిశుద్ధంగా ఉంచుకొని ముందుకెళ్ళాలని ఈ కార్యక్రమం. Thank you.
Sir, ఈ సందర్భంగా ఈ స్కావెంజర్స్ ఉన్నారు కదా వాళ్ళు, వాళ్ళకేమన్నా మీరు ఏమన్నా ఇచ్చారు?
అవునండి. ఇప్పుడు ఇచ్చాం కానీ ముగ్గురు స్కావెంజర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి వాళ్ళ వర్క్కి మేము అభినందనలు తెలియజేస్తూ ముగ్గురికి సారీ కూడా ప్రదానం చేసాం.
ప్రజెంట్ చేస్తారు.
అవునండి.
ఓకే సార్. అట్లాగే సార్, వాళ్ళకు హ్యాండ్స్కి సంబంధించిన గ్లౌజెస్ కానీ సంథింగ్ అవి ఏమన్నా ఇంకేమన్నా గవర్నమెంట్ ఏమీ ప్రొవైడ్ చేయట్లేదు సార్
ఎస్, నెక్స్ట్ ఫర్దర్ ప్రోగ్రాంలో మేము ప్లాన్ చేస్తాము.
We will give
అవి.
ఫర్దర్ ఏమన్నా నెక్స్ట్ టైం ఏదైనా ప్రోగ్రామ్ చేసినప్పుడు ఈ మేము మీరు చెప్పిన ప్రాముఖ్యత తీసుకొని నెక్స్ట్ టైం ఈ Programme చేస్తాం.
the clouds. How much you need?
దానికి ఎంత ఖర్చు అవుతుంది అంటున్నారు.
How much you need?
ఎన్ని కావాలి?
कितना?
అది ఇక్కడ ఎక్విప్మెంట్ మీ staff ఎంతమంది?
No, clouds, clouds,
How many?
గ్లౌజులు ఎంత ఎన్ని కావాలా?
clouds, how much clouds?
దాదాపు ఒక 100.
Tomorrow, 100 means Government of India schemes here.
100.
So we can provide from my our side. So three people are there means tomorrow I can give that clouds for three people.
Three people. Okay.
Because means three people we
Okay.
so director గారు, మా ఐసీఎం డైరెక్టర్ గారు ఆయన తరపున ముగ్గురికి గ్లౌజ్ కూడా సమర్పిస్తారని చెప్పేసి ఈ
can give for gloves only.
సమర్పిస్తున్నాను. Yes,
విధంగా చెప్తున్నారు.
Tomorrow I can give, you send somebody for three people gloves means we can arrange it.
thank you, thank you. Okay. And also shoes.
So it means I have to get permission from government. So in my capacity, I can get means gloves.
Okay.
It is available in that market.
Okay.
Okay.
Sir పర్సనల్గా ఇస్తున్నారు.
No, thank you.
Thank you so much.
Thank you sir, thank you.
Thank you for your cooperation.